Krishna జలాల మీద తెలంగాణ హక్కులు ఏ విధంగా కోల్పోతున్నారు, ఏంది అసలు KRMBకి ఈ ప్రాజెక్టులు అప్పచెప్పడం వల్ల తెలంగాణ నష్టపోయేది ఏంది, మరీ ముఖ్యంగా దక్షిణ తెలంగాణ నష్టపోయేది ఏంది? దీని గురించి మాట్లాడుతందుకు KarnePrabhakar గారు మాజీ ఎమ్మెల్సీ మనతో పాటు ఉన్నారు. వారి దగ్గర తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. సో అంటే ప్రధానంగా మనం ఏం నష్టపోతున్నాం ఈ KRMBకి ఈ ప్రాజెక్టులు ఈ అవుట్లెట్లన్నీ అప్పచెప్పడం వల్ల మనం నష్టపోయేది ఏమి?
నిజానికి 2014 కంటే ముందు దాదాపు 45 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చూసినా ఆంధ్ర వాళ్ళకి సంబంధించిన ఆంధ్ర నాయకత్వాన్ని బెదిరింపులకు లొంగి కుడి కాలువకు ఇచ్చినటువంటి ప్రయారిటీ ఎడమ కాలువకు ఏ రోజు కూడా ఇవ్వలేదు.
ఎడమకాలు. అవును
2001 నుండి 2014 వరకు తెలంగాణ వచ్చేంత వరకు టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసినటువంటి సందర్భంలో ఎప్పుడు మాట్లాడినా నీళ్ళ కోసం మాత్రమే మాట్లాడినాం, నీళ్ళే మనిషి యొక్క జీవితాన్ని మారుస్తే అనేటువంటి బలంగా నమ్మినటువంటి కేసీఆర్ గారు ముఖ్యంగా nalgonda, మహబూబ్నగర్ జిల్లాలో, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా కార్ల ర్యాలీ కావచ్చు, పాదయాత్రలు కావచ్చు, అనేక రకాలుగా ఉద్యమాల నిర్మాణం చేసి తద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యం చేసి కృష్ణా నీళ్ళల్లో తెలంగాణ వాటా, అదే ముఖ్యంగా దక్షిణ తెలంగాణ వాటా కోసం ప్రతి నిమిషం మాట్లాడుకుంటూ వచ్చినాం.
అవును.
తెలంగాణ రాకన్నా ముందు అనేక సందర్భాల్లో ప్రజల్ని చైతన్యం చేసినాం. ఏ విధంగా ఎడమ కాలువకు నష్టం జరుగుతూ ఉంది, ఏ విధంగా టేల్ ద్వారా నీళ్ళని ఇచ్చే ప్రయత్నం చేసి తద్వారా తెలంగాణ ప్రాంతాన్ని నష్టం చేస్తూ ఉన్నారు. పోతిరెడ్డిపాడు ద్వారా మరి ఎటువంటి అది జరుగుతూ ఉంది. అదే ముఖ్యంగా మనం ఆర్డిఎస్ని అనుకుంటే ఆర్డిఎస్ కూడా రైట్ నుంచేలేమో నీళ్లు పోతాయి, ఎడమ కాలువ ద్వారానేమో నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు.
అవును అవును, పరిస్థితి లేదు. అవును
సో అన్నీ ఒక కృష్ణా పైన ఉన్నటువంటి దాదాపు తెలంగాణలో ఉన్న ప్రతి ప్రాజెక్టుతో తెలంగాణకు, ముఖ్యంగా దక్షిణ తెలంగాణకు నష్టం జరుగుతుందనే విషయం 2014 కంటే ముందు అనేక సందర్భాలు చెప్పుకుంటూ వచ్చినాం.
అవును.
సరే, అదృష్టము, ప్రజల సహకారము, ప్రజల ఆశీస్సులతోటి ప్రజలందరూ ఉద్యమిస్తే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే 45 సంవత్సరాలు దోపిడీ గురైనటువంటి నీటి వాటా ఉందో దాన్ని తీసుకునేటువంటి విషయంలో సక్సెస్ఫుల్గా ముందుకు పోయినాం. 2014 కంటే ముందు సరే కేంద్రము విభజన చట్టంలో ఎటువంటి విషయాలని పెట్టినా, నీటి విషయంలో కొంత అన్యాయం చేసేటువంటి ప్రయత్నం చేసినా, ఈ 9.5 సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కృష్ణా నీళ్ళని నష్టం జరగకుండా తెలంగాణ ప్రభుత్వం కాపాడింది. తెలంగాణ ప్రభుత్వం ఆ ప్రయత్నం చేసింది 9.5 సంవత్సరాలు. కేఆర్ఎంబి పరిధిలోకి తెలంగాణ ప్రాజెక్టులు రావడం అనేటువంటిది చాలా దుర్మార్గం అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చినాం నిజానికి.
ఓకే,
సో తెలంగాణ ప్రాజెక్టులు కేఆర్ఎంబి పరిధిలోకి రావడం అని అంటే ఈ రెండు రాష్ట్రాల మీద ఉన్నటువంటి ఆజమాయిషి కేంద్రం పరిధిలోకి పోవడం.
పోవడం.
ఒక కానిస్టేబుల్ పోవాలనుకున్నా, లేదు ఒక ఇంజనీర్ పోవాలనుకున్నా తప్పకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల అది పర్మిషన్ లేకుండా ముందు పోలేనటువంటి పరిస్థితి.
అవును అది
మనం నిజానికి రెండు రాష్ట్రాల మధ్యలో ఒక విధమైనటువంటి ఒడంబడిక ఉంటే, రెండు రాష్ట్రాల మధ్య సౌహృద్భావ వాతావరణం ఉంటే మనం తీసుకోవచ్చు నీళ్లు. కానీ వీటి మీద ఆజమాయిషి కేంద్రం తీసుకోవడంతో రావాల్సినటువంటి నీళ్ళని దక్కించుకోలేనటువంటి పరిస్థితి మనం తప్పకుండా కనిపిస్తూ ఉంది. ఇంకో మాట, నిజానికి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 2004లో ఎప్పుడో ఏర్పాటైతే ఇవాళ వరకు తేల్చకపోవడం అనేటువంటిది కూడా కేంద్ర ప్రభుత్వం దుర్మార్గం.
4లో. అవును అవును అవును.
కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి మేము దాదాపుగా ఈ 10 సంవత్సరాలుగా అనేక సందర్భాల్లో అడుగుతా ఉన్నాం, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని దాన్ని జడ్జిమెంట్ ఇవ్వండి, జడ్జిమెంట్ ఇవ్వడం ద్వారా ఏ రాష్ట్రానికి ఎంత వాటా అనేటువంటిది తేల్చండి, తద్వారా దక్షిణ తెలంగాణకు మా హక్కుగా రావాల్సినటువంటి నీటి వాటాను మేము తీసుకుంటాం అనేటువంటి మాట. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ జడ్జిమెంట్ ఇవ్వదు, మరోవైపు కేఆర్ఎంబి పరిధిలోకి ఈ ప్రాజెక్టులను తీసుకురావడం ఓవరాల్గా తెలంగాణ ప్రాంతానికి, అంటే మేమున్నటువంటి సందర్భంలో, మేము ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో ఒక్క ప్రాజెక్టును కూడా మా హక్కుగా తీసుకున్నటువంటి ప్రతి నీటి పుట్టుకను తీసుకున్నాం. తద్వారా ఇవాళ మహబూబ్నగర్ కావచ్చు, nalgonda కావచ్చు, ఇవాళ సస్యశ్యామలంగా మారినటువంటి పరిస్థితి.
ఒక్క మాట అన్న, అయితే మీరు 9.5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న KRMBకి అప్పగించలేదు, మీరు ప్రతిసారి ఆ కేఆర్ఎంబి మీటింగ్లో ఒప్పుకోలేదని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నది ఆ పైన ఉన్నదేం బీజేపీ పార్టీ కేంద్రంలో, ఇక్కడ ఉన్నదేం కాంగ్రెస్. మరి వాళ్ళిద్దరు కూడా జాతీయ స్థాయిలో వైరుధ్యంగా ఉన్నటువంటి వాళ్ళే. ఎలా ఒప్పుకున్నారు ఈ ప్రభుత్వము అప్పగించడానికి అంటే ఏం చెప్తారు?
అదే దురదృష్టం. నిజానికి హక్కుగా రావాల్సినటువంటి వాళ్ళు మొండిగా పోరాటం చేసేది ఈ ప్రాంతం ప్రజల మీద ప్రేమ ఉండేటువంటి పార్టీ ఉంటేనేమో అటువంటి పరిస్థితి రాదు. ఈ ప్రాంత ప్రజల మీద ప్రేమ ఉండేది బీఆర్ఎస్ పార్టీకి, ఈ ప్రాంత హక్కుల కోసం పనిచేసింది బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు నిర్మించడం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రొద్దున్న లేస్తే ఢిల్లీ మీద ఆధారపడి ఎక్కిన ఫ్లైటు దిగిన ఫ్లైటు అనేటువంటి ఆలోచనతో పనిచేసే వాళ్ళే తప్ప, డిపెండెంట్గా ఉన్నటువంటి వాళ్ళు తప్ప ఇండిపెండెంట్గా ఏ రోజు కూడా నిర్ణయం తీసుకున్నటువంటి వాళ్ళు కాదు. నిజానికి మీరు అన్నట్టుగా మీరు చేసిన ప్రశ్నకు 2 నెలల కాలంలోనే కేఆర్ఎంబి పరిధిలోకి ఎట్లా పోతుంది?
అంటే ఎట్లా అవుతుంది?
ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఎట్లా పోతాయి? పోయినాయి వెంటనే వీళ్లకు ఇండివిజువాలిటీ లేదు. తెలంగాణ అనేటువంటి ప్రాజెక్టుల పైన ముందు నుంచి ఏవైతే మెతక వైఖరి ఉందో ఆ మెతక వైఖరి కారణమే ఇవాళ చాలా స్పష్టంగా మొన్నటికి మొన్న అయినా నరేంద్ర మోడీ దగ్గరికి పోయినటువంటి సందర్భంలో ఏం మాట్లాడిండో అనేటువంటి విషయం తెలియదు, మాట్లాడినటువంటి విషయాలు బయటికి రాలేదు.
ఓకే, అవును.
చాలా సందర్భాల్లో చాలా సోషల్ మీడియాలో కావచ్చు, మిగతా దగ్గర నరేంద్ర మోడీ పెట్టేటువంటి ప్రతి షరతుకు ఒప్పుకున్నాడు ఈ ముఖ్యమంత్రి అనేటువంటి మాట వింటా ఉన్నాం. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు.
అంటే ఈ రెండు పార్టీలు కుమ్మక్కయ్యాయి తెలంగాణ విషయంలో అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ అస్తిత్వాన్ని దెబ్బతీయడం కోసం నిజానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో బలంగా ఒక బీఆర్ఎస్ పార్టీ మా యొక్క హక్కులను రక్షిస్తుంది అనేటువంటి దాన్ని ఉన్నటువంటి సందర్భంలో ఇక లేదు, జాతీయ పార్టీల చేతికి ఈ రాష్ట్రం పోతే ఎన్నటికైనా మాకు హస్తగతం కావచ్చు ఈ రాష్ట్రం అనేటువంటి ఒక రాజకీయ దుర్బుద్ధి, రాజకీయమైనటువంటి ఆలోచన ఉండి చేస్తున్నటువంటి పనిగా కనిపిస్తుంది. ఎందుకు 9.5 సంవత్సరాల్లో ఒక్క ప్రాజెక్టు కూడా కేఆర్ఎంబి పరిధిలోకి పోకపోతే ఇవాళ ఎందుకు వచ్చిన 2 నెలలనే కేఆర్ఎంబి పరిధిలోకి పోయినట్టుగా మినిట్స్లో కనిపిస్తూ ఉంది. సరే, ఇవాళ మాట్లాడుతున్నటువంటి వాళ్ళు నోటితో మాట్లాడుతున్నారు, నొసలతో ఎక్కిరించినట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మాట ఉంది.
అవును అవును.
నిన్న మా మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు చాలా స్పష్టంగా ప్రతి విషయానికి వాళ్ళు చెప్పినటువంటి అన్ని అబద్ధాలకి, అబద్ధాల నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అనేటువంటి విషయాన్ని ఎక్కడైతే పేపర్లని మనం అసెంబ్లీలో చూపించినారో, వాళ్ళు మన టేబుల్ మీద లే చేసినారో చాలా స్పష్టంగా వాటికి అన్ని కూడా అబద్ధం అనేటువంటి మాట చాలా స్పష్టంగా చెప్పినారు.
అవును.
అందుకేమంటున్నారంటే తెలంగాణ ప్రాజెక్టులను కాపాడేది కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, బీఆర్ఎస్ నాయకత్వంలోనే తెలంగాణ సుభిక్షంగా ఉంటుంది అనేది 2 నెలలనే తేలిపోయినటువంటి సత్యం.
అయితే మీరు ఏదైతే ఇప్పుడు డిమాండ్ చేస్తా ఉన్నారో ఈ సభ వేదికగా, ఇది ఆల్రెడీ నిన్న అసెంబ్లీలో తీర్మానం పెట్టి మేము KRMBకి అప్పచెప్పడం లేదు అని చెప్పేసి వాళ్ళు ఒక తీర్మానాన్ని ఏర్పాటు చేశారు, పెట్టి ప్రవేశపెట్టారు. దానికి మీ పార్టీ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు
మేమేమన్నామంటే దాంట్లో ఉన్నటువంటి అసమగ్రమైనటువంటి అసత్యపు విషయాలని బయటికి తీస్తే తప్పకుండా మేము సపోర్ట్ చేస్తామనేటువంటి మాట on the floor of the house చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కేసీఆర్ గారు అప్పచెప్పిండ్రు అనేటువంటి మాటను తీయమని చెప్పేసి అన్నాం. అదేవిధంగా మేము 10 సంవత్సరాలుగా పోరాటం చేయట్లేదు, మేమేదో అప్పచెప్పినాం అనేటువంటి మాట మాట్లాడినారు, అది అబద్ధం చెప్పినాము, అది తీయమని చెప్పేసి చెప్పినాం. అయినప్పటికీ తెలంగాణ ప్రాజెక్టుల పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధి ఏమిటంటే వాళ్ళు ఎటువంటి అసమగ్రంగా ఎన్ని అసందర్భమైనటువంటి మాటలు మాట్లాడినా మాకు ఈ ప్రాజెక్టులు కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక రాజకీయ పార్టీగా మొన్నటికి మొన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళగా మా మీద ఉంది. కాబట్టి వీళ్ళు ఎంత అబద్ధాలు మాట్లాడే వాళ్ళు అయినప్పటికీ అది సరి అయినటువంటిది, తెలంగాణకు లాభం అవుతుంది అనుకున్నప్పుడు మేము దాని పట్ల సానుకూలంగా ఉన్నాం.